These brothers my guys, know that they fly, know that they ride or die.
Why they wanna move like that? Why you want gone? Why you want act like that? Why you play hard? No rush, go on, move dumb.
Hello beautiful people, ఎక్కడికి వెళ్తున్నాను గెస్ చేయగలరా? మీరు అస్సలు గెస్ చేయలేదు, ఎందుకంటే ఇప్పుడు నేను dragon తోటకి వెళ్తున్నాను. ఆ రోజు గుంటూరు వెళ్ళాం కదా, గుంటూరు ఇంటికి వెళ్ళగానే బ్యాగులు అక్కడ పెట్టేసి మామయ్య మాత్రం మమ్మల్ని ఇక్కడ దింపేశారనమాట. వెళ్ళండి అక్కడ dragon fruits కోస్తున్నారు, అక్కడ చిన్నత్తయ్య వాళ్ళు కూడా ఉన్నారు అనగానే మేము కూడా వావ్ అని చెప్పేసి వెళ్ళిపోయామన్నమాట. ఇంకా అక్కడ రాగానే ఇంకా నాయనమ్మ, నాకు నాయనమ్మ, మా హస్బెండ్కి అమ్మమ్మ అవుతారు, అదే మా హస్బెండ్ వాళ్ళ అమ్మమ్మ కూడా వచ్చారు అనగానే అసలు మేమైతే ఇంక వెళ్ళిపోయాం అనమాట. చాలా అయింది, మళ్ళీ సీజన్ వచ్చేసింది కదా dragon fruits. ఇంకా మేమైతే ఇప్పుడు ఎంటర్ అయిపోయాం లోపలికి. అసలు ఎంత హ్యాపీగా ఉంటుందో, నాకు ఇట్లాంటివి ఎక్స్ప్లోర్ చేయడం అంటే చాలా ఇష్టం. మరి మీకు కామెంట్ చేయండి. అండ్ అలాగే చూసారా dragon చెట్లు ఎలా ఉన్నాయో అసలు.
ఎన్నింటి వరకు చేస్తారు? ఎన్నింటి వరకు చేస్తారు?
ఇప్పుడు చూడండి, మీకు ఎన్ని dragon fruits చూపిస్తానో చూసేయండి.
సాయంత్రం 5. ఆ?
చాలా బాగున్నాయి కదా. ఇక్కడ నేను అమ్మమ్మని అడిగి తెలుసుకున్నా, అమ్మమ్మ అన్నారు అదిగో అక్కడ ఏదైనా కాయ తీసుకో అని చెప్పేసి అంటున్నారు.
రాసి మీద అంటే
నేను కొన్ని కొన్ని తెలియని అమ్మమ్మ అడుగుతున్నా అనమాట. చూడ ఎలా బుట్టల్లో వేసి వేశారు. అండ్ ఫుల్ ఎగ్జైట్ అయ్యా అనమాట.
బాగున్నాను అత్తయ్య.
యాక్చువల్గా మామయ్య తెచ్చేవారు ఎవ్రీ ఇయర్. ఇంకా అంకుల్ ఏమో మేము వచ్చామని చెప్పేసి మాకోసం మంచి పెద్ద dragon చూసి కట్ చేద్దామని చూస్తున్నారు. హవీలా ఇంకా అక్కడ చిన్నత్తయ్య వాళ్ళందరికీ హాయ్ చెప్తుంది. రాగానే ఇంకా ముచ్చట్లు స్టార్ట్ చేసింది అనమాట.
ఓపెన్ చేయండి అంకుల్.
అంకుల్ అయితే తెచ్చారు, ఇదిగోండి అంకుల్ ఓపెన్ చేసి చూపిస్తున్నారు. Pink dragon fruit బాగా అసలు టేస్ట్ మాత్రం సూపర్ ఉంది అసలు.
Take it Ravi.
చూడండి ఎంత బాగుందో కలర్ కూడా అసలు. హవీలాకి ఫుల్ ఇష్టం అనమాట. ఎవ్రీ ఇయర్ ఇక్కడ నుంచి కొనుక్కొని తెచ్చుకుంటాం అసలు. నేను కూడా టేస్ట్ చేస్తున్నా.
అసలు బాగా చాలా బాగుంది.
అసలు లాస్ట్ ఇయర్ కంటే ఇయర్ చాలా అంటే చాలా స్వీట్ ఉంది అసలు.
So yummy.
అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఎంత స్వీట్ ఉందో అసలు. పింక్ది చాలా బాగుంది. లాస్ట్ ఇయర్ కంటే ఇయర్ ఇంకొంచెం స్వీట్నెస్ యాడ్ అయింది అసలు.
Want this also?
నేను హవీలో నాకు ఇంకా కావాలని అడుగుతుంది.
Then we'll open. Yes. Then don't apply to your dress, okay?
ఇంకా నేను హవీలా అయితే వెంటనే వెళ్ళిన వెంటనే 2 dragon fruits అయితే తినేసాము అసలు.
నిజంగా అసలు ఎంత బాగున్నాయి.
అంత టేస్ట్ ఉన్నాయి అసలు, చాలా అంటే చాలా బాగున్నాయి. అండ్ అందులోనే ఇంకా ట్రైన్లో కూడా ఫుడ్ అసలు ఎక్కువ ఏం తీసుకోలేదు కదా, ఇంకా వచ్చిన వెంటనే ఇంకా ఇవి తినేసాము అనమాట. అది మా బ్రేక్ఫాస్ట్ అయిపోయింది. ఇంక ఇంటికి వెళ్ళాక ఇంక లంచ్ తిన్నాము. ఇంకా dragon fruit తోట లోపలికి అయితే వెళ్దామని వెళ్తున్నాం మేము. ఇంకా ఇక్కడ చూడండి చిన్న చిన్న ఫ్లవర్స్.
ఇంకా మొత్తం కొయ్యగా ఇంకా చాలా పూత అయితే ఉంది. ఇంకా 2-3 మంత్స్ అయితే ఉంటుంది. దీన్ని ఇదిగోండి పువ్వు, తర్వాత ఇలా పచ్చిగా ఉంటుంది. తర్వాత మనం ఇక్కడికి ఇలా కట్ చేసి వేసిన మొక్క వస్తుంది అనమాట, భూమిలో నాటినా సరే.
అనిల్ చెప్పాడా? ముళ్ళు గుచ్చుకుంటాయి కదా,
గుచ్చుకుంటాయమ్మా, ఎందుకు ఏంది?
అవి పండు అయిపోయి పింక్ కలర్ అయితే కోసేస్తున్నారు అంతేనా?
ఇదిగమ్మా పచ్చి పండుగ చెప్తా.
అది పెద్దగా ఉంది. ఆంటీ ఏంటి నాని స్కూల్లో ఆంటీ ఆంటీ.
ఇంకా అత్తయ్యతో పాటు ఉండి అత్తయ్య కోస్తూ ఉంటే మేము అన్నీ మాకున్న డౌట్స్ అన్నీ అడుగుతున్నాం అనమాట, తెలియనివన్నీ తెలుసుకుంటున్నాం. ఈ మొత్తం కోసి బకెట్లో వేస్తున్నారు. బకెట్ మొత్తం నిండిపోయాక ఈ బుట్టలో వేస్తున్నారు. ఈ బుట్ట కూడా నిండిపోయాక తీసుకెళ్ళి అక్కడ స్టార్టింగ్లో చూసాం కదా చాలా dragon fruits అక్కడ వేస్తున్నారు అనమాట. అంకుల్ పట్టుకొని వెళ్ళి వాళ్ళు నైఫ్తోనే కట్ చేస్తారు, ఎందుకంటే మా నార్మల్గా తీస్తే ఇట్లా పైద తోలు ఊడిపోతుంది, తర్వాత వేస్ట్ అవుతుంది కదా, అందుకని చెప్పేసి నైఫ్తోనే కట్ చేస్తారంట. అండ్ హవీలా అయితే ఇక్కడ ఫుల్ ఫన్ అనమాట వాళ్ళకి, ఒక సరదాగా అందరితో మాట్లాడుతుంది ఇది అది అనుకుంటూ. ఇంకా చిన్న చిన్న కట్ చేయకుండా పెద్ద పెద్దవే కట్ చేస్తున్నారు. ఇంకా హవీలా మాత్రం ఇంకా dragon fruit అయితే మొత్తం కంప్లీట్ చేయలేదు, ఇంకా తింటూనే ఉంది. దీనికైతే చాలా బాగా వచ్చినాయి చూడండి, అసలు ఎంత బాగున్నాయో కదా. అదొక ఫ్లవర్స్ లాగా అనిపిస్తుంది దూరం నుంచి చూసి, దగ్గరికి వెళ్తే కానీ తెలియదు కాయ అని. ఇక్కడ చూడండి ఒక పెద్ద dragon fruit చూపిస్తాను నేను. అసలు అంత పెద్దది ఉందన్నమాట అసలు. కానీ ముళ్ళులు ఉంటే చాలా జాగ్రత్తగా కొయ్యాలి అదే అంటున్నారు అత్తయ్య. కానీ ఒక్కొక్కసారి గుచ్చుకున్న వెంటనే బ్లడ్ వచ్చేస్తుందంట.
కొద్దిగా జరుగు నాన్న. Come back Havi.
పాపం చాలా జాగ్రత్తగా కోస్తారు వాళ్ళు, కోసినా కూడా గుచ్చుకుంటే. ఈవెన్ నాకు కూడా లాస్ట్లో ఎప్పుడో గుచ్చుకుంది అనమాట ఒక dragon fruit కి ముళ్ళు ఉండిపోయి అలా. ఇదనమాట ఫుల్ ఇంక మొత్తం dragon fruit తోట ఇంక చాలా పెద్దది, మ్యాక్సిమం 2 ఎకర్స్లో ఉన్నట్టుంది ఇది, 2 or 3 ఉంటుంది అనమాట, చాలా పెద్దది. అంతకుముందు ఒక సైడ్ ఏమంటారు పప్పాయ వేసేవారు. తర్వాత దీన్ని ఇంకొంచెం ఇంకొంచెం ఎక్స్పాండ్ చేసుకుంటూ వెళ్ళారనమాట. ఎందుకంటే దాన్ని మధ్యకి కోస్తే మనం దాన్ని మంచిగా నాటితే వెంటనే మొక్క వచ్చేస్తుంది కదా, కాబట్టి ఈజీగా నాటేసి దీనికి ఎక్కువ వాటర్ కూడా అవసరం ఉండదు అనమాట. అందుకని మనం ఈజీగా పెంచుకోవచ్చు. అండ్ ఇదిగోండి ఇలా మొక్కలు వేశారు చూసారా, ఇదిగోండి అలా కట్ అవి కొంచెం వేర్లు పెరిగాక వేరే ప్లేస్లో వేస్తారనమాట.
ఇలా ఎల్లో కలర్లో వస్తే అసలు యూజ్ అవ్వవు అసలు. అండ్ the water కోసం పైప్స్ చిన్న చిన్నగా. అండ్ ఇవి చూడండి, అసలు చాలా అంటే చాలా పెద్దది.
మేము మొత్తం టూర్ చేస్తున్నాం అసలు. అంతా అసలు ఫస్ట్ టైం వచ్చాను నేను కూడా, కానీ చాలా బాగా అనిపిస్తుంది అసలు. పక్క ఫుల్ గాలేస్తుంది, పక్క చిన్నగా ఎండ తగులుతుంది అనమాట. అండ్ ఇదంతా కొంచెం బురద బురదగా ఉంది చూడండి. జాగ్రత్తగా వాక్ స్లోలీ హవి. మా హవిలా చూడండి, నా పొట్టి హవిలో తిని మూతికి డ్రెస్ కన్నీటికి చేసేసుకుంది హవి. అండ్ ఇదిగోండి dragon. ఎండకు కూడా నాకు అసలు కాయ కని కూడా కనిపించట్లేదు. లైక్ ఇదిగోండి, అసలు కాయ. ఇవి చిన్నవి. ఇన్కేస్ మనం వీటిని ఇలా కట్ చేస్తే కొంచెం కష్టమవుతుంది. కష్టమవుతుంది అంటే ఇదిగోండి, ఇది నేను ఇట్లా కట్ చేస్తున్నా కదా, ఇట్లా వచ్చేస్తాయి, వేస్ట్ అయిపోతాయి కదా. అందుకనే వాళ్ళు ప్రతిదీ నైఫ్తో కట్ చేస్తున్నారనమాట. ఇలా అయితే వేస్ట్ అయిపోతాయి. అలాగే ఇంత చిన్న చిన్నవి కూడా వాళ్ళు కొనరు కదా బయట మా కొనుక్కోవడానికి వచ్చిన వాళ్ళు. అందుకని ఇవి ఇలా కోసే వాళ్ళు ఉంటారు కదా dragon ఫ్రూట్స్ని, వాళ్ళకి ఇచ్చేస్తూ ఉంటారంట. అండ్ మనమైతే దీన్ని ఇలా తినేయచ్చు. టేస్ట్ మాత్రం సూపర్ ఉంది నిజంగా అసలు. మీకు ఇలా తోటలు చూడాలంటే ఇంట్రెస్ట్? నాకైతే చాలా ఇంట్రెస్ట్ అసలు. అంటే ఫినిష్ ఎంతో అసలు లేనే లేదు, అయిపోయింది.
ఇక్కడ మా హవి చూడండి, నాకన్నా ముందు వెళ్ళిపోయి అక్కడ నాన్నమ్మ దగ్గర కూర్చొని ముచ్చట్లు పెడుతుంది. అండ్ వర్షం పడింది కదా ఒక 2 days before, ఇంకా బురదగా ఉందన్నమాట. ఇది మొత్తం dragon fruit అనమాట. మధ్యలో వెహికల్స్ అవి రావడానికి కొంచెం రోడ్ లాగా ఉందన్నమాట.
మా dragon టూర్ అయితే ఫినిష్ అయిపోయింది. మేమైతే ఈ 2 కాయలు తెచ్చుకుంటున్నాం. మేము ఈ బ్యాగ్ ఏమీ తెచ్చుకోలేదు కదా, మామయ్య వచ్చేటప్పుడు వదిలిపెట్టారు. బై వాక్ అగైన్ వెళ్తున్నాం అనమాట. మా హవీలో ఏమి ఇక్కడ అల్లరి అల్లరి చేస్తుంది. See take me up, take me up అంటుంది. సరే bye and subscribe to my channel. ఇక్కడ గాలి చూడండి ఎంత మంచిగా చేస్తుందో. కమ్.
I taken you up. What you tell? See, dragon say, dragon farm.
Dragon తోటి పక్కనే ఇక్కడ చూసారా పత్తి వేశారు. చిన్న చిన్న మొక్కలు ఇంకా పెద్దవి అవ్వలేదు. ఆ ఎదురుగా కనిపిస్తుంది కదా ఊరు, అదే మా ఊరు. ఇప్పుడు నడుచుకుంటూ అక్కడ వరకు వెళ్ళాలి. అండ్ మంచి గాలి అయితే వేస్తుంది, నడుచుకుంటూ వెళ్ళిపోవడమే. And thank you for watching. Bye bye. Subscribe to my channel, support me.